ఈ లోకంలో మనకు ఎదురవుతున్న శ్రమలు, వేదనలు మన విశ్వాసం నుండి కొన్నిసార్లు మనల్ని తప్పించవచ్చు. భక్తిహీనులు, అన్యాయస్తులు కూడా మన ముందు మనకంటే నెమ్మదిగా ఉండడం మనం చూసినప్పుడు మన భక్తి వ్యర్థమేమో అన్న ఆలోచన కూడా రావచ్చు. నీతిగా వాక్య ప్రకారం జీవించడం వలన ప్రయోజనం ఏమీ లేదని అనిపించే సందర్భాలు ఒక్కసారైనా మన జీవితంలో మనకు ఎదురవుతుంది. భక్తి నుండి, దేవుని మార్గములో నుండి తొలగిపోయే ఇలాంటి పరిస్థితులలో దేవుని ఎదుట మనల్ని పడిపోకుండా నిలబెట్టేది మన విశ్వాసమే. అందుకే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 38వ వచనంలో ఇలాగు వ్రాయబడింది: నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు. నేస్తమా, ఎంత కష్టం వచ్చినా, ఎన్ని నష్టాలు కలిగినా సరే మన నీతిని, విశ్వాసాన్ని మనం వదిలిపెట్టకుండా దేవుని వాక్యము నుండి, ప్రభువుతో మనం చేసుకున్న తీర్మానాల నుండి వెనక్కి చూడకుండా ముందుకు సాగిపోయినప్పుడు మనల్ని, మన విశ్వాసాన్ని, మన నీతిని చూచి ప్రభువు ఎంతగానో సంతోషిస్తారు.